పట్టవాటిలు అంబలు చేసుకునేటోళ్ళు ఉంటారా? మా అదే స్కూల్కి అయింది. మా పవికి ఎటు మనసు పట్టక ఏం చేసి ఎన్ని ఏం చేసి ఎన్ని జావ కొడితే అంబలు తీసుకురా అని పంపించిన. అది దాగే వరకు ఆర్డర్ వచ్చింది. కొంచెం చబ్బీ అవుతున్నా కదా, డ్రెస్లు ఏవి పడతలేవు అని ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్నా. నాకు బట్టలు కొనుక్కుండు కంటే కుట్టుకుండు ఇష్టం కాబట్టి కొన్నవి పెద్దగా నచ్చాయి, కానీ ఇప్పుడు అంత ఓపిక లేదు కాబట్టి కొనుక్కున్నా. పర్లేదు, మూడు వందలే అయినా మంచిగానే వచ్చింది. కానీ మళ్ళీ వంద రూపాయలు పెట్టి మళ్ళీ ప్యాంటు కొనుక్కోవాలి, అదో తలకాయ నొప్పి. అటు ఇటు అన్న వరకు మా హాద్యం తీసుకొచ్చే టైం అయింది. మనం పోదాం మనం పోయి తీసుకొద్దామని పవి జావ కొడితే పోయినాం మేమే ఇద్దరం. రాంగా షాప్లో ఏమైనా కొనుక్కొచ్చుకుందామని చెప్పి పైసలు పట్టుకొని పోయినాం. కానీ మా రాక్షసి ఆ స్కూల్లోనే రెండు చాక్లెట్లు తిన్నదట. మళ్ళీ చాక్లెట్లు అంటే ఎట్లా అని సప్పుడేకి వచ్చినాం. ఇది ఆ సున్ని స్కూల్లో కూడా వదిలిపెడతలేదు. ఆ పిల్లదేవులో సున్ని వేసుకొచ్చుకుంటే ఆయన పిల్లది గుంజుకొని వేసుకుంది. పోయే వరకు మూలకు కూర్చుంది, రమ్మంటే రాదట. ఆ సెల్ఫీలు ఎక్కి ఆటలాడుతుంది. ఆయన పిన్ని పోయి దొరకబట్టుకొచ్చింది. రాంగ తోవ మీద సక్క వస్తుందా, ఓ పెద్ద ములిగట్ట పట్టుకొని ఎద్దును మెసిలిచ్చినట్టు మెసిలిత్తేనే సక్క వచ్చింది ఇంటి దాకా. వంత దాందే బారోలు అవుతుంది టోస్ట్ చేయవా అంటే మొదలు పెట్టుకుంది. కోడిగుడ్లలో చక్కెర వేసి కరగబెట్టాలి, కానీ దాన్ని కరగబెట్టడానికి బద్ధకం అయ్యి మిక్సీ పట్టుకుంది చక్కెరని. అయితే డైరెక్ట్ మళ్ళీ అందులోనే షుగర్ పౌడర్ కలిపి మంచిగా మిక్స్ చేసుకుంది. ఇది మాకు మా ఇంటి దగ్గర ఒక అమ్మమ్మ నేర్పించింది చిన్నప్పుడు. కోడిగుడ్లల్లో చక్కెర వేసి మంచిగా మిక్సీ చేసుకొని దానిలో బ్రెడ్ తీసి ముంచుకుంటా నెయ్యి వేసి కాల్చుకోవచ్చు, నూనె వేసి కూడా కాల్చుకోవచ్చు. టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. మా చిన్నప్పటి రెసిపీ అన్నట్టు. మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయర్రి. బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుంటారు కదా అట్లనే, కాకపోతే ఇక్కడ చక్కెర కలుపుతాం, స్వీట్ ఉంటుంది. ఈ కోడిగుడ్డు వలగొట్టి చేసేటి ఏవైనా తింట కమ్మగా ఉంటాయి, కానీ ఆ బోలు తోమేటప్పుడు ఉంటుంది అసలు టార్చర్. ఆ వాసనకు తిన్నది మొత్తం బయటకు వస్తుంది, అంతే కదా, ఏమంటారు?